జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. వృషభ రాశి కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటి తిథి వరకు ఈ తిథుల వ్యవధి కాలం మధ్యలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. పదహారవ తారీఖు శనివారము సప్తమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఆదివారము షష్ఠితో ముగిసేటటువంటి తిథుల మధ్య వ్యవధి కాలంలో ఈ రాశులు కలిగిన స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇంతకుముందు కొన్ని వేరే అవసరాల కోసము, తర్వాత అప్పుడప్పుడు మీరు కష్టపడిన దాంట్లో సంపాదించిన దాంట్లో మిగుల్చుకున్నటువంటి ఒక రూపాయి ఏదైతే సేవింగ్ చేసుకున్నటువంటి డబ్బులు ఉంటాయో, మరి కొన్ని వేరే పరిస్థితుల కోసం వేరే అవసరాల కోసం ఖర్చు ఖర్చు పెట్టాల్సినవి ఉన్నటువంటి ధనము దాచుకున్నవి ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలంలో మీకు ఎంత పొదుపు చేయాలని అనుకున్నప్పటికీ, ఎంత జాగ్రత్తగా చేసి సేవింగ్ చేయాలనుకున్నా కూడా దాచుకున్న రూపాయి వ్యర్థ ఖర్చులు అవ్వటము, అనవసరమైనటువంటి ఖర్చులు అవ్వటము, మీరు కష్టపడి ఏదైతే కొన్ని పరిస్థితుల కోసం ఉంచుకున్న రూపాయి వ్యర్థ ఖర్చులతో పాటు ఆ రూపాయి అంతా కూడా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో జరుగుతుంది. అది పిల్లల గురించైనా సరే, కొంత ఆరోగ్య పరిస్థితుల ప్రభావం వల్ల జరిగే ప్రయత్నాలు, ఇంట్లో యజమానికో భార్యకో భర్తకో కొన్ని పరిస్థితులు స్థితిగతులు సరిగా లేకపోవటము, కొన్ని శుభకార్యాలకని బంధువుల కోసమని కొన్ని బాధ్యతల కోసమని ఎప్పుడు మనం ఊహించలేనటువంటి వస్తువుల మీద కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయం తీసుకుని ఆ వస్తువులు కొనాలి అని ఎవరైనా చెప్పంగానే పట్మని వాళ్ళని నమ్మి ఆ మాట నమ్మి అప్పటికప్పుడుగా డిసిషన్ తీసుకొని ఉన్న రూపాయిని తెచ్చిపోయి ఖర్చు పెట్టుకునేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. కాబట్టి కొంత ఖర్చులు కూడా విపరీతంగా పెరిగేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కుటుంబంలో ఊహించని బంధువులు ప్రయాణాలు, ఊహించని మనుషులతో జరిగేటటువంటి కొన్ని పరిచయాలు, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ కాలానికి ఈ సమయానికి ఖర్చు వచ్చి పడుతుంది అని మీరు కొంచెం కూడా దాన్ని గురించి మీరు మైండ్లో లేనటువంటి ఒక పరిస్థితి ఎదురయ్యి అలా అన్ఎక్స్పెక్టెడ్ అయిన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఈ సమయకాలంలో పెరగటము, దానివల్ల మీరు సొంత దాచుకున్న డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు, కొంత దగ్గర బాకీలు పడే పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి ఆయా విషయాలలో మాత్రం కొంచెం తెలివిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. అలాగే ఇంకొంతమంది స్నేహితులు కానీ మిత్రులు కానీ మిమ్మల్ని కాస్త పొగిడి మీ దగ్గర కొన్ని డబ్బులు తీసుకొని రేపటికి ఇస్తా, మాపుకి ఇస్తా, తర్వాత లేదంటే రెండు రోజుల్లో మూడు రోజులు అడ్జస్ట్మెంట్ చేస్తానని చెప్పి మీ దగ్గర తీసుకొని ఆ ఏదైతే ఒక మాట ప్రకారంగా మీకు వెంటనే ఇస్తానని తీసుకుంటారో వాళ్ళ నుంచి మీకు కొన్ని విభేదాలు రావచ్చు, సమస్యలు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ మధ్యకాలంలో స్నేహితులు కానీ మిత్రులతో కానీ ఈ సమయంలో మీరు ఇవ్వటం అంటే మీ దగ్గర వాళ్ళ చేతి ఖర్చులకు కానీ అలా కానీ ఇవ్వటం చేసుకోవద్దు. కొంత మతిమరుపుతో కూడిన సంఘటనలతో కూడా ఇచ్చిన కాడ కూడా కొంత మర్చిపోయే పరిస్థితులు కూడా అధికంగా జరుగుతాయి. ఆ వ్యవహారాల్లో గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఎందు కూడా కుటుంబ పరిస్థితులైనటువంటి ఆర్థిక స్థితిగతులలో కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉన్నప్పటికీ మనుషులు వ్యక్తిగతంగా అయితే నలుగురిలో చులకనగా చూడటము, లేకపోతే ధనం లేకుండా పోవటము, లేదంటే కాస్త దిక్కుదోసిన పరిస్థితుల్లో కొంచెం ఆర్థికంగా బలహీన పడే పరిస్థితే ఉండదు. కొంతవరకు ఉండే దాంట్లో బతికే దాంట్లో వారి ఖర్చులకి కొన్ని ఖర్చులు అవుతున్నా కొంత రుణాలు అయినప్పటికీ కాస్త ఆత్మస్థితి ధైర్యంతో బాగానే ఉండగలుగుతారు. కానీ కొన్ని పరిస్థితులు మాత్రము ఎక్కువగా ఒత్తిడికి గురి చేసేవి జరుగుతాయి. అంటే ఏదైనా మీకు ఉద్యోగం దగ్గరలో కానీ వ్యాపారం దగ్గర పరిస్థితుల్లో కానీ అక్కడ పెట్టుబడులు పెట్టాల్సినవి ఉద్యోగాల్లో కాడ కొంచెం ఏదైనా సమస్యలు ఎదురవ్వటం, ఉద్యోగాలు తీసేసే పరిస్థితులు ఏమైనా ఎదురవ్వటము, కొంతమంది ఉద్యోగాల దగ్గర మీకు ఎఫెక్ట్ వ్యతిరేకంగా మాట్లాడటము, మీరు పెట్టుకున్నటువంటి కొన్ని ఆలోచనలు కాస్త అక్కడ మీకు ఏదైనా ఇబ్బంది జరుగుతుందో అనిపించే విధంగా కొన్ని ప్రవర్తనలు జరగటము, అలాగే వ్యాపారాల దగ్గర కూడా కొన్ని పరిచయాలు లేని వ్యక్తులతో గొడవలు, ఇబ్బందులు, విభేదాలు కూడా జరిగే పరిస్థితులు ఎదురవుతాయి. దాంతోపాటు బంధుమిత్రులతో కూడా కొన్ని విభేదాలు, చెడు మాటలు కానీ వాళ్ళతో కొంత వ్యతిరేకత కానీ పెట్టుకోవద్దు. ఇది కాస్త గుర్తుంచుకొని నడుచుకోవాలి. ఇక కుటుంబ ప్రభావమైనటువంటి ఆరోగ్య స్థితిగతులు మాత్రము ఎప్పుడు ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయో తెలియదు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. కొన్ని ప్రయాణాలు చేస్తారు, ఎక్కువగా అలసటకు గురవుతారు, విశ్రాంతి లేని పనులు, అనవసరమైనటువంటి శ్రమతో కూడిన వర్కు, కష్టపడుతున్నా సరే సం తెగిపోని సమస్య, ఎంత కష్టపడినా ఒక దరికి రాని ఒక కొలిక్కి రానిటువంటి కొన్ని పనులు ఎక్కువగా వ్యతిరేకమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాశి కలిగినటువంటి వారిలో కుటుంబంలో పిల్లల విషయంలో మాత్రము చాలా చక్కటి ఆలోచనతో కూడిన కొన్ని నూతన నిర్ణయాలు తీసుకుంటారు. కొంచెం ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మాత్రం విజయం తప్పకుండా వీరిని వర్తిస్తుందని చెప్పవచ్చు. కనుక ఈ రాశి ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని విదేశీ ప్రయాణాలు, పిల్లల చదువుల గురించి దూర ప్రాంతాలు పంపించటము, ఉన్న ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు బదిలీలు చేయటము, ఈ తరహా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా ఏదైతే ఈ ముప్పై ఒకటి తిథుల వ్యవధి కాలం మధ్యలో ఈ రాశి కలిగినటువంటి వారు కాస్త వీలైనంత వరకు నిదానంగా ఉండాలి. అనవసరమైన స్నేహాలు, కొంతమంది తెలిసిన వ్యక్తుల స్నేహాలు ఉండి ఎక్కడికైనా వెళ్దాం రమ్మనగానే పోయే ప్రయత్నాలు చేయకూడదు. కొంతవరకు ఆగటం మంచిది. ఆ విధంగా గుర్తుంచుకొని కొంచెం అప్రమత్తంగా నడుచుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత జాతకాల్లో ఏదైనా సమస్యలు ఉంటే పూర్తిగా అడిగి తగు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.